ఏమండి, ఆ డైరీ సెక్రటరీ గారు అమ్మాయి లేచిపోయింది కదా, మళ్ళీ తనని ఇంట్లోకి రానిచ్చారా?
వాళ్ళేదో దాన్ని ఇంట్లో చేర్చుకున్నారు. నేనైతే అమ్మాయిని కూడా చూడకుండా చమురు పోసి తగలబెట్టేసేవాణ్ణి.
ఏంటండి ఆ షిమ్నీని అంతసేపు తుడుస్తున్నారు?
ఎంత మురుకుందో చూడు.
అమ్మా.
జానకి, అల్లుడు గారు.
ఏంటమ్మా ఇదంతా?
ఏమిటి నాన్న ఇలా అడుగుతున్నారు? జననికి ట్రైనింగ్ పూర్తవగానే నిశ్చితార్థం చేసుకుందామని మీరే అన్నారు కదా, అందుకే తాంబూలం తీసుకొని వచ్చేసాం.
ఏమండి, ఏంటి అలా నించోబెట్టే మాట్లాడుతున్నారు? జానకి, అల్లుడు గారు రండి రండి లోపలికి
రండి రండి. హరీష్, నువ్వు లోపలికి రాయ్యా.
రారా, జాగ్రత్తగా రా, పాతిలు రా, చూసి
రండి రండి. వెళ్ళు.
నువ్వేంట్రా సిగ్గుపడతావు?
జనని, అక్క బావ వచ్చారు, ఒకసారి ఇలా రా. జానకి, వచ్చే ముందు ఒక్క ఫోన్ చేసి ఉండొచ్చు కదా, మేం కూడా అన్ని సిద్ధం చేసుకుని ఉంటాం కదా.
కాదు, ఎలాగో వస్తాం కదా అని.
బావా.
జనని రామ్మా. అతయ్య, నేను మీ కొడుకని చెప్పిన తర్వాత ముందు నిలబడి ఇదంతా నేనే కదా చెయ్యాలి. నువ్వు వెళ్ళి రెడీ అయ్యి రామ్మా, తర్వాత మనం తాంబూలం మార్చుకోవచ్చు. నేను చెప్పింది కరెక్టే కదా మావయ్య? జానకి వెళ్ళు, జనని రెడీ చేసి తీసుకురా.
జనని పద.
నాకు ఈ పెళ్ళంటే ఇష్టం లేదు.
జనని, ఏం మాట్లాడుతున్నావు? ట్రైనింగ్ పూర్తవగానే పెళ్లి చేసుకుంటానని నువ్వేగా అన్నావు.
ట్రైనింగ్ పూర్తవగానే చూసుకుందాం అన్నాను, కానీ హరీష్ని పెళ్లి చేసుకుంటానని చెప్పలేదే.